Praise the Lord. ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామములో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇక నేను సాగిపోలేను, నడవలేను, అడుగులు వేయలేను, ఏ పని తలపెట్టినా ముందున్నటువంటి వేగం ఇప్పుడు నాకు లేదు. బలహీనపరచబడ్డాను. వయసును బట్టి, పరిస్థితులను బట్టి, లేదా కుటుంబంలో జరిగినటువంటి కొన్ని కార్యాలను బట్టి నీ జీవితం స్లో అయిపోయిందా? నిదానించబడ్డావా నీవు? నీ జీవితంలో ఏదో తెలియనటువంటి ఒక నిరుత్సాహం ఆవరించి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నావా? దేవుడి ఉదయకాల సమయంలో దావీదు అనబడిన ఒక భక్తుని జీవితపు అనుభవంలో నుండి ఒక మాటను దేవుడిని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. కీర్తన 18వ అధ్యాయం 33వ వచనం, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం. దావీదు అంటున్నాడు, ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేయుచున్నాడు. జింక కాళ్ళు, మానవుని కాళ్ళు చాలా వ్యత్యాసమైన, రెండింటికి చాలా తేడా. మనిషి పరిగెత్తాలి అని అనుకున్నప్పుడు పరిగెత్తాడు, కానీ జింక పరిగెత్తాలి అని అనుకుంటే మనిషినికి మించి నాలుగింతలు అధికంగా, ఇంకా అధికంగానే పరిగెత్తగలదు. చురుకుతనం కనపరుస్తుంది. దావీదు అంటున్నాడు, నా కాళ్ళను ఆయన మనిషి కాళ్ళ వలె కాదు, జింక కాళ్ళ వలె, అంటే నన్ను గంతులేసే విధంగా ఇంకా నా వేగాన్ని నా దేవుడు పెంచబోతున్నాడు, ఇంకా నన్ను పరిగెత్తింపజేయబోతున్నాడు, ఇంకా నన్ను స్థిరపరచబోతున్నాడు అని దావీదు అనుభవంలో నుండి ఒక మాట రాశాడు. ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేయించున్నాడు. దేవుడి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని నీకు కూడా ఇస్తాను. నీ కాళ్ళను కూడా నేను జింక కాళ్ళ వలె చేయబోతున్నాను. ఎక్కడైతే ఇక పరిగెత్తలేనో, నా వల్ల కాదు అని ఆగిపోయి ఉన్నావో, అక్కడికి దేవుడు నిన్ను పరిగెత్తింప చేయబోతున్నాడు. ఆత్మీయ జీవితంలో ఇక వేగం పెంచబోతున్నాడు. ఈ వ్యాపారం యొక్క వేగాన్ని పెంచబోతున్నాడు. జింక కాళ్ళ వలె నీ కాళ్ళను ఆయన చేయబోతున్నాడు. ఆ వేగాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. నమ్మి దేవుని కార్యాలను నీ కుటుంబంలో రుచి చూడడానికి విశ్వసించి ఈ వాగ్దానాన్ని నువ్వు పొందుకొందువుగాక. పరిశుద్ధ తండ్రి, జింక కాళ్ళ వలె మా కాళ్ళను చేసే దేవుడు. అవును ప్రభు, ఎంతమంది అయితే జీవితంలో అన్ని విధాల నిరుత్సాహం, నిదానించబడ్డారు, నిరుత్సాహపడ్డారు. కొంతమంది తల్లిదండ్రులు ప్రభువా, పిల్లలు చదువుకొని కూడా ఏ ఉద్యోగం లేకుండా ఇంట్లో ఖాళీగా ఉన్నారని ప్రభువా వారి యొక్క పరిస్థితిని బట్టి దుఃఖిస్తున్నారు. ఇంకా వారి పరిస్థితిని గుర్తించి జింక కాళ్ళ వలె వారి కాళ్ళను చేసి వేగాన్ని పెంచి నువ్వు మహిమ పొందము. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.